జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఆ శ్రీరామచంద్రుడు తాను పుట్టిన స్థలంలో, తాను ఏలిన రాజ్యంలో తన స్థలం కోసం ఐదు వందల సంవత్సరాలు పోరాటం చేశారు. కానీ అనేక మంది బలిదానాలు, త్యాగాల తర్వాత శ్రీరాముడే కేశవ పరాశరన్ను తన న్యాయవాదిగా నియమించుకున్నారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అయోధ్య కేసు గురించి అందరికీ తెలిసిందే. రామజన్మభూమిలో రాముడికి ఓ గుడి కట్టుకోవడం కోసం కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూడాల్సి వచ్చింది. జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అక్కడ రాముడి దర్శనం భక్తులకు జరుగుతోంది. అయితే ఎన్నో ఏళ్ల ఎదురుచూపు లాయర్ కేశవ పరాశరన్ శ్రమతో ఇన్నాళ్లకు సాధ్యమైంది. ఆ స్థలం రామయ్యదే అని కోర్టులో వాదించి గెలిపించిన వ్యక్తి లాయర్ పరాశరన్. ఆయన గురించి చాలామందికి తెలియదు. రాముడికి ఆ స్థలం రావడంలో కీలకంగా వ్యవహరించిన లాయర్ కేశవ పరాశరన్ గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. కేశవ పరాశరన్ పంతొమ్మిది వందల ఇరవై ఏడు అక్టోబర్ తొమ్మిదిన రంగనాయకి కేశవ అయ్యంగార్ దంపతులకు తమిళనాడు రాష్ట్రంలోని శ్రీరంగం జిల్లాలో జన్మించారు. పరాశరన్ తండ్రి కేశవ అయ్యంగార్ న్యాయవాది, వేద పండితుడు కూడా. పరాశరన్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన తర్వాత ఉద్యోగం చేశారు. తర్వాత ఉద్యోగాన్ని వదిలేసి లా చదవాలని నిర్ణయం తీసుకున్నారు. లా డిగ్రీ కాలేజీలో చేరారు. న్యాయశాస్త్ర డిగ్రీలో మూడు పథకాలు కూడా అందుకున్నారు. ఆ తర్వాత తండ్రి సలహా మేరకు స్వతంత్ర న్యాయవాదిగా ప్రాక్టీస్ మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో సుప్రీంకోర్టులో న్యాయవాద వృత్తిని ప్రారంభించారు ఆయన. ఎన్నో వేల కేసులు ఆయన వాదించారు ఎప్పటి వరకు. కేశవ పరాశరన్ ఇందిరాగాంధీకి అత్యంత సన్నిహితులు. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రాజీవ్ గాంధీ పాలన ముగిసే వరకు అటార్నీ జనరల్గా పనిచేస్తారు ఆయన. రెండు పర్యాయాలు భారత అటార్నీ జనరల్గా పనిచేశారు. హిందూ పవిత్ర గ్రంథాలను ఔపోస పట్టిన పండితుడాయన. తనకున్న పరిజ్ఞానాన్ని అయోధ్య కేసు వాదనల్లో వినిపించారు. ఆరు దశాబ్దాలుగా తన కెరీర్లో శబరిమల కేసులో, శబరిమల ఆలయంలో మహిళల ప్రవేశం గురించి సుప్రీంకోర్టులో తన వాదనను వినిపించారు. అంతేకాదు, సేతు సముద్రం ప్రాజెక్ట్ కేసు కూడా వాదించారు. ఈ కేసులో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాదించారు. రాముడి కాలంలోనే సముద్రంలో బ్రిడ్జ్ నిర్మాణం జరిగిందని తన వాదనను బలంగా వినిపించారు. స్వయంగా శ్రీరామ భక్తుడైన కేశవ చాలా కాలం సుప్రీంకోర్టు న్యాయవాదిగా పనిచేసి రిటైర్డ్ అయిపోయి చెన్నైలో స్థిరపడ్డారు. రాముని శ్లోకాలు పఠిస్తూ నిత్యం కాలం గడుపుతూ ఉండేవారు. ఈ సమయంలో రామజన్మభూమి ట్రస్ట్ అయోధ్య రామ జన్మభూమి కేసును వాదించాలని రెండు వేల ఎనిమిదిలో కేశవ పరాశరన్ను ఆశ్రయించింది. రాముని శ్లోకాలు నిత్యం పఠించే కేశవం ట్రస్ట్ విజ్ఞప్తిని కాదనలేకపోయారు. అయోధ్యలో రామ జన్మభూమి రాముడిదే అని నిరూపించేందుకు వందల సాక్ష్యాలను సుప్రీంకోర్టులో ప్రవేశపెట్టాల్సిన పరిస్థితి. ఈ సమయంలో కేశవ పరాశరన్కు పన్నెండు మంది సీనియర్ లాయర్ల బృందం సహకరించారు.
అయోధ్యలో నలభై నుంచి యాభై మసీదులు ఉన్నాయని, ముస్లింలు వీటిలో ఎక్కడైనా ప్రార్థనలు చేసుకోవచ్చని వాదించారు. శ్రీరాముడు పుట్టిన స్థలం మాత్రం మారదని, హిందువులు అక్కడే రామచంద్రుణ్ణి పూజించాలని భావిస్తున్నారని సుప్రీంకోర్టులో బలంగా వాదనలు వినిపించారాయన. రామభక్తుడైన కేశవ పరాశరన్ రాముని ఉనికిని, రాముని శక్తిని కోర్టు ముందు ఆవిష్కరించారు. కేవలం కనిపించే ఆధారాలే కాకుండా ఇతిహాసాల్లోని సాక్ష్యాలను కూడా కోర్టు ముందు ఉంచేవారు. అనేక హిందూ గ్రంథాలు, శ్లోకాలను కూడా ఉదాహరణల రూపంలో కోర్టుకు వివరించారు. అద్భుతమైన జ్ఞాపకశక్తి ఉన్న కేశవన్ చరిత్ర, ఇతిహాసాలు, గ్రంథాల్లోని రాముని గురించిన సాక్ష్యాలను అలవోకగా కోర్టు ముందు ఉంచేవారు. వక్ఫ్ బోర్డు న్యాయవాది రాజీవ్ ధావన్ ఎంత అరిచినా కేశవ్ మాత్రం కూల్గా తన వాదనలు వినిపించేవారు. కోర్టులో నవ్వుతూనే ఆయన మాట్లాడేవారు. కోర్టులో రామమందిరం కేసును వాదిస్తున్నప్పుడు చీఫ్ జస్టిస్ రంజన్ గొగోయ్ తొంభై మూడు సంవత్సరాల పరాశరన్ను కూర్చోబెట్టి తన సీనియారిటీని పరిగణలోకి తీసుకుని వాదనలు వినిపించాలని చెప్పారు. అయితే శ్రీరామునిపై తనకున్న అచంచలమైన భక్తిని విశ్వసించిన కేశవ పరాశరన్ భగవంతుని కార్యాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో చేశారు. శ్రీరామునికి అనుకూలంగా వాదిస్తున్నానని, కనుక నిలబడి వాదిస్తానని చెప్పారు కోర్టులో. అంతేకాదు, కేసు వాదించే సమయంలో ఆయన బూట్లు కూడా ధరించేవారు కాదు. కోర్టులో రామమందిరం గురించి వాదిస్తున్నప్పుడు ఆయన ఎప్పుడూ సహనం కోల్పోలేదు. ప్రత్యర్థి న్యాయవాదిపై ఏనాడు అసహనం వ్యక్తం చేయలేదు. సున్నీ వక్ఫ్ బోర్డు లాయర్ రాజీవ్ ధావన్ వాదించేటప్పుడు చాలాసార్లు అరుస్తూ ఉండేవారు. పరాశరన్ తన చివరి వాదనను సమర్పించిన తర్వాత కోర్టు హాలు నుంచి బయటకు వచ్చి రాజీవ్ ధావన్ బయటకు వచ్చే వరకు వేచి ఉన్నారు. ఆయనతో ఫోటో దిగి ఆయనకి శుభాకాంక్షలు కూడా తెలిపారు. అంతేకాదు, తమ మధ్య గొడవ కోర్టు హాలు లోపల మాత్రమేనని, బయటకు వస్తే మనస్సులో ఎలాంటి చెడు అభిప్రాయం ఉండదని కూడా చెప్పారాయన. అంత గొప్ప వ్యక్తిత్వం ఆయనది. సుప్రీంకోర్టులో నలభై రోజుల పాటు జరిగిన విచారణలో ప్రతిరోజు ఆయన పాల్గొన్నారు. ఈ కేసును సుప్రీంకోర్టు రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అయోధ్య తీర్పు రామ్లల్లా విరాజ్మన్ అనుకూలంగా తీర్పునిచ్చింది. ఈ కేసును చేపట్టిన సమయానికి ఆయన వయసు తొంభై రెండు సంవత్సరాలు. అయినా సరే అలుపెరగని కార్యదీక్షగా భావించి ఈ కేసును చేజారనివ్వకుండా పట్టుదలతో వాదించి గెలిపించారు. రామజన్మభూమి కేసు తీర్పు రోజున పరాశరన్ ఢిల్లీలోని తన ఫ్లాట్కి వచ్చినప్పుడు ఆశ్చర్యకరమైన సంఘటన జరిగిందట. అప్పటి వరకు కనిపించని కోతులు ఒక్కసారిగా కనిపించి చెట్లపై దుముకుతూ సందడి చేశాయి. రాముడి జన్మభూమి ఆయనకు లభించిందన్న ఆనందంతో హనుమంతుడు ఇలా చేశాడని భావించారు. ఒక్క రూపాయి కూడా ఫీజు తీసుకోకుండా సుప్రీంకోర్టులో అయోధ్యలోని వివాదాస్పద భూమి రాముడిదే అని నిరూపించారాయన. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సరోజ గారిని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకి ముగ్గురు కుమారులు, మోహన్ పరాశరన్, బాలాజీ పరాశరన్, సతీష్ పరాశరన్, ఇద్దరు కుమార్తెలు. ఆయన కుటుంబం మొత్తం న్యాయవాద వృత్తిలోనే ఉన్నారు. కేశవ పరాశరన్ తండ్రి కూడా ప్రముఖ లాయర్. పరాశరన్ ముగ్గురు కుమారులు మోహన్, సతీష్, బాలాజీ కూడా సీనియర్ లాయర్లుగా ఉన్నారు.
ఆయన కుమారుడు మోహన్ పరాశరన్ యూపీఏ టూ ప్రభుత్వంలో సొలిసిటర్ జనరల్గా పనిచేశారు. ఇప్పుడు ఆయన కుటుంబం నాలుగో తరం పరాశరన్లు కూడా న్యాయవాద వృత్తిలోనే ఉన్నారు. పలు అవార్డులు అందుకున్నారు ఆయన. రెండు వేల మూడులో వాజ్పేయి నుంచి పద్మభూషణ్, రెండు వేల పదకొండులో మన్మోహన్ సింగ్ నుంచి పద్మ విభూషణ్ అందుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఉపరాష్ట్రపతి Venkaiah Naidu most eminent senior citizen పురస్కారంతో ఆయన్ను సత్కరించారు. శ్రీనారాయణ గురు అవార్డు, స్వరాజ్య అవార్డు రెండు వేల ఇరవైలో కూడా అందుకున్నారు. ఇలా పరాశరన్ వృత్తిపరంగా ఎన్నో ఉన్నత స్థాయి అధికార బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు ఆయన వయసు తొంభై ఏడు సంవత్సరాలు. ప్రస్తుతం రామజన్మభూమి ట్రస్ట్ సభ్యుడిగా వ్యవహరిస్తున్నారు. దేవుళ్ల తరపున వాదించి దేవుళ్లకే న్యాయం చేకూరుస్తున్న వ్యక్తిగా నిలిచిపోయారు లాయర్ పరాశరన్. ఏదేమైనా కొన్ని లక్షల మంది కల నెరవేర్చిన వ్యక్తిగా అయోధ్య రామ మందిర పోరాట చరిత్రలో లాయర్ పరాశరన్ పేరు ఎప్పటికీ నిలిచి ఉంటుంది. జై శ్రీరామ్.